ఆ ఊరి రాములోరి గుడి అంతా చాలా కోలాహలంగా ఉంది. భక్తులతో కిటకిటలాడుతుంది. దానికి కారణం ఒక స్వామీజీ అక్కడికి రావడమే. ఆయన ఎన్నో దేశాలు చుట్టి ఎన్నో మహిమల్ని చూపించి విశేషంగా పేరు తెచ్చుకున్నారు. ఆయన పీఠం మీద కూర్చొని ఉండగా ఒక్కొక్కరు వచ్చి వారి సమస్యల్ని, కష్టాల్ని చెప్పుకుంటున్నారు. వాటికి పరిష్కారం తెలుసుకుంటున్నారు. అదే ఊళ్ళో జయరాం మరియు బలరాం అనే ఇద్దరు వ్యక్తులు పక్కపక్క ఇళ్లలో ఉండేవారు. జయరాం నిదానవంతుడు. అందరితో ప్రేమగా నడుచుకుంటూ వాళ్ల దగ్గర గౌరవం పొందుతూ ఉండేవాడు. బలరాం మాత్రం ఎవరితో పెద్దగా కలవడు. 4 రూపాయలు చేతిలో ఉంటే నా అంతటి వాడు లేడనుకుంటాడు. బలరాం వీధిన పోతుంటే కొంతమంది బలరాంని ఆట పట్టిస్తుండేవాళ్లు.
ఎవరి కొంప ముంచడానికి వెళ్తున్నాడో? ఏముంది, 4 రూపాయలు దొరికుంటాయి, అందుకే కళ్ళు నెత్తికెక్కి వెళ్తున్నాడు అనుకుంటా
అని మాట్లాడుకుంటూ ఉండేవాళ్లు. కాని జయరాం వెళ్తుంటే మాత్రం వేరుగా ఉండేది.
అన్నా జయరామన్నా, రాన్నా, కాసేపు కూర్చో. ఈ మధ్య కనిపించట్లేదు, ఎక్కడికెళ్ళావు? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారన్నా? సీతాఫలం తోటకి పురుగు పట్టిందన్నా, ఎరువులేమైనా ఉంటే చెప్పండన్నా
అంటూ ప్రేమగా పలకరించేవాళ్లు. పిల్లలు జయరాంనే ఇష్టపడేవాళ్లు. పెద్దలు కూడా జయరాంనే ఇష్టపడేవాళ్లు. ఇదంతా చూసి బలరాం అసూయతో రగిలిపోయేవాడు. ఒకరోజు తన ఇంటి వరండాలో కూర్చొని ఆలోచిస్తున్నాడు.
వాడికంటే నా దగ్గర ఎక్కువ ఆస్తుంది. నేనే ఎక్కువ ఎకరాల్లో వ్యవసాయం చేస్తాను. వాడికి మాత్రం ఎందుకు ఇంత మర్యాద ఇస్తున్నారు? నాకెందుకు ఇవ్వట్లేదు
అని తనలో తాను బలరాం బాగా ఆలోచిస్తున్నాడు. ఇంతలో మజ్జిగ తీసుకుని బలరాం భార్య మీనాక్షి వచ్చింది. ఏవండి, మజ్జిగ తీసుకోండి అంటూ మజ్జిగ అందించింది. బలరాం ఆ మజ్జిగ తీసుకుని తాగాడు. ఏంటండి ఏదో ఆలోచిస్తున్నారు?
మీనాక్షి, ఈ ఊళ్ళో జనం నన్ను అస్సలు గౌరవించరు. నాకన్నా వయసులో తక్కువ, ఆస్తిలో తక్కువైనా ఆ జయరాంనెందుకు గౌరవిస్తారు
అంటూ జయరాం మీద ఉన్న అక్కసు వెళ్ళగక్కాడు. దానికి మీనాక్షి చిన్నగా నవ్వి, ఏవండి, మనం మనుషులతో ఎలా ప్రవర్తిస్తామో మనుషులు కూడా అలాగే ఉంటారు. మీరు ప్రేమగా ఉండండి, వాళ్ళు మిమ్మల్ని అలాగే ప్రేమిస్తారు. దానికి ఆలోచించటం ఎందుకు అని చాలా సాధారణంగా చెప్పింది.
అలాంటిదేం లేదు. ఆ జయరాంగాడు ఏదో జంతర్ మంతర్ చేస్తున్నాడు. అదేంటో తెలుసుకోవాలి
అని భార్య చెప్పేది వినకుండా, పెద్దగా పట్టించుకోకుండా సొంత నిర్ణయం తీసుకున్నాడు. ఇక తరువాత నుండి జయరాం ఉదయాన్నే నిద్రలేచి మొక్కలకి నీళ్లు పోస్తే తను కూడా అదే చేస్తాడు. జయరాం ఎప్పుడు పొలానికి వెళ్తే తను కూడా అప్పుడే వెళ్తాడు. కాని జయరాం ఎవరికైనా దానమిస్తే అది మాత్రం చేసేవాడు కాదు. డబ్బు విషయంలో మాత్రం చాలా పిసినారిగా ఉండేవాడు. ఒకరోజు జయరాం ఆ ఊళ్ళో ఉన్న జయేంద్ర పరమాత్మ స్వామీజీ దగ్గరికి వెళ్ళాడు. అది తెలిసి బలరాం కూడా ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళాడు. ఇద్దరూ స్వామీజీ దగ్గర వరుసగా నిలబడి ఉన్నారు. ముందు జయరాం స్వామీజీ దగ్గరికి వెళ్ళాడు.
నమస్కారం స్వామీజీ
అంటూ కాళ్లకి నమస్కరించాడు. ఆ స్వామీజీ జయరాం ముఖం వైపు చూసి,
ప్రశాంతవదనం, ఎవరికీ కీడు చేయాలి అనుకోవు, ఎవ్వరూ చెడిపోవాలని కోరుకోవు. నీ దగ్గరున్నది నలుగురికి పంచాలని మనస్తత్వం, నలుగురితో సరదాగా ఉండటం నీ వ్యక్తిత్వం. నీలాంటి వారికి ఆ పరమాత్మ చల్లని చూపు ఉంటుంది. ఈ జయేంద్ర పరమాత్మ ఆశీర్వాదం ఉంటుంది. నువ్విక్కడికి రావాల్సిన అవసరం ఏమొచ్చింది
అని జయరాం ముఖం చూడగానే చెప్పేశాడు.
స్వామీజీ, ఈ మధ్య పంట దిగుబడి సరిగ్గా ఉండట్లేదు. సకాలంలో వర్షాలు పడట్లేదు. అందుకని మిమ్మల్ని ధనసాయం అడగట్లేదు. నేను ప్రతి సంవత్సరం పక్క ఊళ్ళో ఉన్న అనాథాశ్రమానికి ధాన్యం పంపిస్తాను. ఇప్పుడు అది కుదరట్లేదు. కొంచెం మార్గం చెప్పండి. నన్ను నమ్ముకొని ఉండటం వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు
అని దీనంగా అడిగాడు. పరమాత్మ స్వామీజీ నవ్వి
నిస్వార్థమైన కోరిక, ప్రకృతి సహకరిస్తుంది
అని చెప్పి ఒక మామిడి ముక్క ఇచ్చాడు.
ఇది నా మంత్రశక్తితో సృష్టించిన మొక్క. రేపటిలోపు వృక్షమవుతుంది. ప్రతిరోజు చెట్టు నిండా ఫలాలిస్తుంది. నీ పంట త్వరలో మంచి దిగుబడిస్తుంది. కానీ ఒక్క విషయం, కింద పడ్డాక మాత్రమే ఫలాన్ని తీసుకోవాలి. చెట్టుని తాకితే మరణం వస్తుంది
అని చెప్పి పంపించాడు. జయరాం వెళ్ళిపోయి బలరాం స్వామీజీ దగ్గరికొచ్చాడు. బలరాంని చూడగానే స్వామీజీ అతని మనస్తత్వం, నీచపు బుద్ధి అన్నీ అర్థం చేసుకున్నాడు. కాని ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు.
స్వామి నమస్కారం. నాకంటే ముందొచ్చాడే, తనకేమిచ్చారో దానికంటే నాకు ఎక్కువ ప్రసాదించండి
అనగానే జయేంద్ర పరమాత్మకి నవ్వొచ్చింది.
ఏంటి స్వామీజీ, ఎందుకు నవ్వుతున్నారు? సృష్టికి విరుద్ధమైన కోరిక కోరుకుంటున్నావు కదా నాయనా. నేనొకవేళ నీకు వరమిచ్చినా అది నువ్వు నిలబెట్టుకోలేవు. లేదు స్వామి, నేను దాన్ని నిలబెట్టుకుంటాను అని చాలా మొండిగా ఉన్నాడు. జరిగేదంతా ముందుగా ఊహించిన స్వామీజీ అతనికి ఒక మొక్క ఇచ్చాడు. అతనికి ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తున్నా, కాపాడుకో. ఎట్టి పరిస్థితుల్లో మొక్కని తాకకూడదు. కింద పడ్డప్పుడు మాత్రమే తీసుకోవాలి
అని చెప్పి ఇంకో మామిడి మొక్క ఇచ్చాడు. బలరాం భుజాలెగరేసుకుంటూ వెళ్ళిపోయాడు. స్వామీజీ మనస్సులో నవ్వుకున్నాడు. జయరాం బలరాం ఇద్దరూ ఆ మొక్కల్ని వాళ్ల ఇంట్లో నాటారు. రెండు మొక్కలకి ప్రహారీ గోడ మాత్రం అడ్డుగా ఉండేది. పక్కపక్కనే ఉన్నాయి. తర్వాత రోజు లేచి చూడగానే ఇద్దరి చెట్లు మహావృక్షాలయ్యాయి. జయరాం నాటిన మొక్కకి మాత్రం చెట్టు నిండా మామిడి పండ్లు కాశాయి. అవి కింద పడగానే జయరాం బుట్టలో నింపి పండ్ల సంతలో అమ్మి డబ్బుల్ని అనాథాశ్రమానికి పంపించేవాడు. ఇలా రోజూ జరుగుతుంది. కాని బలరాం చెట్టు మాత్రం అస్సలు కాయలివ్వలేదు.
ఈ చెట్టేంటి ఇంత పిసినారి దానిలాగా ఉంది? అస్సలు పండ్లివ్వట్లేదు. దుర్మార్గమైన చెట్టు, చీచీ
అని ఎప్పుడూ చెట్టుని తిడుతూ ఉండేవాడు. కొన్ని రోజులకి జయరాం చెట్టు పండ్లు బలరాం ఇంటి ఆవరణలో పడడం మొదలెట్టాయి. జయరాం బలరాం ఇంటికి వచ్చి వాటిని ఏరుకొని అమ్మేవాడు. ఇదంతా చూసి బలరాంకి కడుపు మండిపోయేది. ఆ కడుపు మంటతో ఆయనకి దురాలోచన మరియు అత్యాశ రెండూ మొదలయ్యాయి. జయరాం బలరాం ఇంట్లో మామిడి పండ్లు ఏరుకుంటూ ఉండగా బలరాం అక్కడికొచ్చాడు.
జయరాం, అవి మా ఇంట్లో పడ్డ పండ్లు, నువ్వు తీసుకెళ్లడానికి కుదరదు. బలరాం, ఇవి నా చెట్టు ఫలాలు, అందులోన మంచి కార్యం కోసం. ఇలా అడ్డుపడటం సరైంది కాదు. రేపు నీ చెట్టు ఫలాలు నా ఇంట్లో పడితే నువ్వు నిరభ్యంతరంగా తీసుకో
అని మామూలుగా మాట్లాడాడు. కాని బలరాం వినలేదు. ఎవరి ఇంట్లో ఫలాలు పడితే వారివే అని చిరాకుగా చెప్పేవాడు. ఊళ్ళో పెద్ద మనుషులక్కడికొచ్చి బలరాంకి సర్ది చెప్పాలని చూసినా అతను వినిపించుకోలేదు.
చూడండి, ఎవ్వరింట్లో పడితే వాళ్లవే, ఇది నా మాట, ఎవరి మాట వినేదే లేదు
అని ఖరాఖండిగా చెప్పేశాడు. దాంతో పెద్ద మనుషులు కూడా ఏం చేయలేకపోయారు. బలరాం మాత్రం ఆ మామిడి పండ్లు అన్నీ తీసుకుని అమ్ముకున్నాడు. జయరాం చాలా దిగులు పడ్డాడు. కొన్ని రోజుల తరువాత బలరాం ఇంట్లో ఉన్న చెట్టుకి ముత్యాలు కాశాయి. కాని ఆ ముత్యాలన్నీ గాలికి జయరాం ఇంట్లో పడేవి. దాంతో జయరాం అన్నీ అమ్ముకుని కోటీశ్వరుడైపోయాడు. బలరాం మాత్రం అతని మీద అసూయపడుతూ అలాగే ఉండిపోతాడు. ఆ మాయా ముత్యాల చెట్టు వల్ల జయరాం మాత్రం అందరికీ సాయం చేస్తూ తను కూడా ఎదిగాడు. అది చూసి బలరాంకి కడుపు మండిపోయేది. జయరాం దగ్గరికొచ్చాడు.
జయరాం, అవి నా ముత్యాలు, నువ్వెందుకు తీసుకుంటున్నావు? అదేంటన్నా అలా అంటున్నావు? నువ్వే చెప్పావు కదా ఎవరింట్లో పడితే వాళ్లవేనని.
అదెలా కుదురుతుంది అని గొడవ చేశాడు. దాంతో పెద్ద మనుషులక్కడికొచ్చారు.
ఏంటయ్యా బలరాం, అంతా నీ ఇష్టమేనా? దేనికైనా ఒక హద్దుండాలి. ఇలా చేయడం పద్ధతిగా లేదు. నువ్వు ఇలాగే గొడవ చేస్తే ఈ ఊరి నుండి నిన్ను బహిష్కరించేస్తాం
అంటూ కరాఖండిగా చెప్పేశారు. దాంతో బలరాం ఏం చేయలేక అలాగే ఉండిపోయాడు. జయరాం ఆ ముత్యాలతో 10 మందికి సాయం చేస్తూ తను కూడా సంతోషంగా ఉంటున్నాడు. బలరాం మాత్రం రోజూ చెట్టు దగ్గరికి వెళ్ళి,
ఎందుకింత పిసినారితనం? నా మీద కూడా దయచూపు, ఒక్క ముత్యమైనా నా ఇంట్లో పడనివ్వు
అని బ్రతిమాలుతూనే ఉన్నాడు. ఆ పిసినారి చెట్టు దయతలుస్తుందేమో చూద్దాం మరి. రామపురంలో శారదమ్మ అనే పెద్దావిడుండేది. ఆవిడకి రమేష్, వినయ్ అనే ఇద్దరు కొడుకులున్నారు. కొడుకులంటే శారదకి చాలా ఇష్టం. ఆ ఊరి ప్రజలకు ఏ కష్టమొచ్చినా శారదమ్మ ముందుంటుంది. అలాంటి శారదమ్మకు ఓ బాధుండేది. తన ఇద్దరు కొడుకులకు పెళ్లి జరగటం లేదని బాధపడుతూ ఉండేది. అలా ఓ రోజు శారదమ్మ ఇంటికి పక్కూరి పరంధామయ్య వస్తాడు. దిగులుగా కూర్చున్న శారదమ్మని చూసి పరంధామయ్య కాస్త బాధపడతాడు.
అలా దిగులుగా ఉంటే ఎలా శారదమ్మ? నీ బాధేంటో నాకు అర్థమైంది. అందుకే పక్కూరి నుండి పరిగెత్తుకొచ్చాను.
నువ్వూరుకో పరంధామం, ఎప్పుడూ వెటకారం మాటలే మాట్లాడుతుంటావు. నేనేదో నా బాధలో ఉంటేను.
నీ కొడుకులకు పెళ్లి చెయ్యాలనే కదా నీ బాధంతా, నాకు తెలుసులే శారదమ్మ.
అవును పరంధామం, ఏం చేయమంటావు చెప్పు. చాలా రోజుల నుండి నా కొడుకులకు మంచి అమ్మాయిల్ని వెతికి పెళ్లి చేయాలనుకుంటున్నా, కానీ కుదరట్లేదు. ఊరందరికీ సాయం చేసేదాన్ని, నాకు మాత్రం ఎవ్వరూ సాయంగా నిలవట్లేదు.
అరే బాధపడకండమ్మా, మీకు మంచి రోజులు వచ్చేసాయి. అందుకు సాక్ష్యం నేనే. ఇక మీరు ఎగిరి గంతేసే టైం వచ్చేసింది.
నేనేమైనా గంతులెయ్యడానికి పసిదాన్నా ఏంటి? నీ వెటకారం మాటలాపి ముందు విషయమేంటో చెప్పు.
పక్కూళ్ళో ఒకే ఇంట్లో ఇద్దరు అమ్మాయిలు పెళ్ళిడుకొచ్చారమ్మా. వాళ్ళ నాన్న పీనాసిరావు సంబంధం చూడమని చెప్తే మీ ఇంటికి పరుగునొచ్చాను.
ఆహా, ఎంత మంచి విషయం చెప్పావు. నీ నోరు తీపిగాను.
తీపి తినే రోజులు పోయాయిలేమ్మా. ఆ విధవ షుగరొచ్చి ఏదో ఇలా ఉన్నాను. సరే, మీరైతే తయారుగా ఉండండి, రేపు వాళ్ళింటికి పెళ్లి చూపులకెళ్దాం
అని చెప్పి పరంధామయ్య అక్కడి నుండి బయలుదేరతాడు. శారదమ్మకు చాలా సంతోషమేసింది. ఇక రేపటికి ఏర్పాట్లు చేసుకుంటుంది. మరుసటి రోజు శారదమ్మ పరంధామయ్య పీనాసిరావు ఇంటికి వెళ్తారు. వాళ్లతో పాటు రమేష్, వినయ్ కూడా ఉంటారు.
నమస్కారమమ్మా శారదమ్మ, మీ రాక కోసం 1000 కళ్లతో ఎదురు చూస్తున్నాం. ఉన్నది రెండే కళ్ళు కదా, 1000 కళ్ళెక్కడివండి?
ఇదిగో పరంధామం, నీ నోటికి మాటలెక్కువ. ఎక్కువగా మాట్లాడితే 32 పళ్ల సంఖ్య తగ్గినా తగ్గొచ్చు.
వద్దు బాబోయ్, ఇప్పుడే తాళం వేసేస్తాను.
అలా పీనాసిరావు పరంధామం సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే అక్కడికి పీనాసిరావు పెద్ద కూతురు సరళ వస్తుంది. శారదమ్మని చూసి, అత్తయ్య, పళ్ళు పూలు తెచ్చారా? అలా సరళ అడిగేసరికి శారదమ్మ షాక్ అయింది. పరంధామం నోరెళ్లబెట్టాడు. రమేష్, వినయ్ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతారు.
పెద్దమ్మాయి ఏది వృధా కానివ్వదండి, అందుకే మీరు తెచ్చిన పళ్ళు పూలు అడుగుతుంది. తెచ్చినవిచ్చేయండి శారదమ్మ
అంటూ శారదమ్మ తెచ్చిన వాటిని తీసుకుని సరళకిస్తాడు. సరళ వాటిని తీసుకుని గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక అందరూ ఇంట్లోకి వెళ్లి కూర్చున్న తరువాత పీనాసిరావు రెండో కూతురు యమున వచ్చి మంచినీళ్ళిస్తుంది. మంచినీళ్లు తాగితే మంచి జరుగుతుందని మా నాన్న చెప్పారు, అందుకే తెచ్చాను, తీసుకోండి అంటూ యమున నీళ్లిస్తుంది. నీళ్ల గ్లాస్ అందుకున్న శారదమ్మకు ఏదో సందేహం కలిగింది. వెంటనే పక్కనున్న పరంధామాన్ని పిలిచి, ఏంటి పరంధామం, వీళ్ల నాన్న పేరు పీనాసిరావు అంటే పేరే కదా అనుకున్నా, కాని ఇక్కడ ఇంట్లో అందరూ అలాగే కనిపిస్తున్నారే, నాకెందుకో తేడాగా ఉంది పరంధామం.
ఇదిగో శారదమ్మ, అసలే కొడుకులకు పెళ్లి కాలేదని బాధపడుతున్నావు. ఇప్పుడు వీళ్ళని కూడా కాదంటే ఇక నీ కొడుకుల కథ అంతే మరి. పాపం వాళ్ల మొహం చూడు, మడతలు పట్టి ఎలా ఎండిపోయాయో. పెద్దోడికి బట్టతల మొదలైంది, చిన్నోడికి బాన పుట్ట పెరిగిపోతుంది. కాస్త ఆలోచించమ్మా. ఈ సంబంధం వద్దంటే నీకిక దబిడి దిబిడే.
అలా పరంధామయ్య మాట్లాడుతుంటే ఇందాక శారదమ్మ తెచ్చిన పూలు పళ్లను ఒక పళ్ళెంలో పెట్టుకుని సిగ్గుపడుతూ అక్కడికి సరళ, యమున వస్తారు. వాళ్లని చూసి మరోసారి షాక్ అవుతుంది శారదమ్మ. ఏంటయ్యా పరంధామం, ఇందాక సిగ్గు లేకుండా నా దగ్గర పూలు పండ్లు లాక్కుని వెళ్ళి ఇప్పుడు సిగ్గుపడుతున్నారేంటి?
అదే వద్దనేది. వాళ్ళేదో కష్టపడి సిగ్గుపడుతుంటే మీ గోలేంటి? టీ కాఫీలుండవని తెలిసిపోయింది. వాళ్ళకేదో ఒక విషయం చెప్పండి, బయలుదేరుదాం. కాస్త మీ అభిప్రాయం చెప్పే ముందు మీ అబ్బాయిల మొహం చూసి చెప్పండి.
పరంధామం అలా అనగానే శారదమ్మ కాసేపు ఆలోచిస్తుంది. ఇక జైల్లో ఖైదీలకు ఉరిశిక్ష వేస్తున్నట్టుగా తన కొడుకుల మొహం చూసి, అమ్మాయిలు లక్షణంగా ఉన్నారు. మా అబ్బాయిలకు ఈడు జోడు సరిపోయింది. ముహూర్తాలు పెట్టించండి, వెంటనే పెళ్లి చేసేద్దాం అని చెప్పగానే కొడుకులు రమేష్, వినయ్ మొహంలో సంతోషం కట్టలు తెంచుకుంది. ఇక వారి మొహంలో సంతోషం చూసి శారదమ్మకు కాస్త మనశ్శాంతి కలిగింది.
ఆహా శారదమ్మ, మంచి కోడళ్ళని పట్టేశావు. ఇక దబిడి దిబిడే.
ఏంటి పరంధామం మా దబిడిదిబిడి అంటే?
పెళ్ళయ్యాక మీకే తెలుస్తుందిలే. ఇక పదండి వెళ్దాం
అంటూ అందరూ అక్కడి నుండి బయలుదేరతారు. వెళ్లే సమయంలో రమేష్, వినయ్లిద్దరూ సరళ, యమునని చూసి మురిసిపోతారు. వారిని చూసి పరంధామం పగలబడి నవ్వుకుంటుంటే శారదమ్మ మాత్రం ఏదో కోల్పోతున్న దానిలా అలా చూస్తూ ఉండిపోతుంది. వారం రోజులకు అంగరంగ వైభవంగా ఇద్దరు కొడుకుల పెళ్లిళ్లు జరిపిస్తుంది శారదమ్మ. కొత్త కోడళ్ల రాకతో ఆ ఇల్లు మొత్తం సందడిగా మారుతుంది. పీనాసిరావు కూడా అప్పగింతలు పూర్తి చేసి ఊరికి బయలుదేరతాడు. నువ్వేం బాధపడకు పీనాసిరావు, నీ కూతుళ్లకు ఏ ఇబ్బంది రానివ్వకుండా చూసుకుంటాను.
ఇవి కన్నీళ్లు కాదమ్మా, ఆనంద బాష్పాలు. నా కూతుళ్ళకి కన్నీళ్లు ఇప్పటి వరకు రాలేదు. ఎందుకైనా మంచిది, మీరే కాస్త జాగ్రత్తగా ఉండండి
అంటూ పీనాసిరావు బయలుదేరాడు. ఇంతలో అక్కడికి పరంధామయ్యొస్తాడు.
ఏంటమ్మా, అప్పుడే అప్పగింతలు కూడా పూర్తయిపోయాయా?
ఆ పీనాసిరావుని చూస్తుంటే అప్పగింతలు చేసినట్టు లేదు, పీడా వదిలించుకున్నట్టుగా ఉంది.
ఆహా, అప్పుడే అది మొదలైపోయిందన్నమాట.
ఏం మొదలైంది? దబిడిదిబిడా?
అద్భుతంగా కనుక్కున్నారమ్మా. ఇలాంటివి చాలానే ఉంటాయి, మీరేం కంగారు పడొద్దు. పదండి, మనం వెళ్ళి టిఫిన్ తిందాం.
అని పరంధామం చెప్పగానే సరళ సరుకులతో బయలుదేరుతుంది. సరళని చూసి అందరూ షాక్ అవుతారు. ఏంటమ్మా, ఆ సరుకులెక్కడికి తీసుకెళ్తున్నావు? అత్తయ్యా, ఇవన్నీ మనకు అవసరం లేదు. వీటిని ఎక్కడ తీసుకున్నామో అక్కడిచ్చేసి డబ్బు తీసుకొస్తాను. అయ్యో, ఆ పని నీకెందుకమ్మా, పనోళ్లని పంపించొచ్చుగా.
ఈ రోజుల్లో ఎవ్వరినీ నమ్మలేమత్తయ్యా, వందో పదో నొక్కేస్తారు. అందుకే నేనే స్వయంగా వెళ్తున్నా. అన్నట్లు యమున మీకోసం టిఫిన్ చేసింది, వెళ్ళి తినండి.
ఆహా, డబ్బులు మిగలబెట్టే కోడళ్ళొచ్చారు. మీరు అదృష్టవంతులమ్మా. ఆ టిఫిన్ ఏదో తినపెడదాం పదండి
అంటూ పరంధామం శారదమ్మ టేబుల్ దగ్గరికి వెళ్తారు. అక్కడ యమున టిఫిన్ వడ్డించడానికి సిద్ధంగా ఉంటుంది. రండత్తయ్యా, కూర్చోండి అంటూ తన అత్త శారదమ్మకు పరంధామయ్యకు పల్లెంలో కూరగాయలొడ్డిస్తుంది. అది చూసి శారదమ్మ పరంధామయ్య ఒకరి ముఖాలొకరు చూసుకుంటారు. ఏంటమ్మా కూరగాయలే వడ్డించావు, వీటిని వండవా నువ్వు? అరే అత్తయ్యా, వాటిని వండాలంటే ఉప్పు నుండి పప్పు వరకు, కారం నుండి మసాలా పొడి వరకు కావాలి. అంతేకాదు నూనె కూడా వాడాలి. వాటన్నింటినీ వాడి కూరలు చేయటం వల్ల మన ఆరోగ్యం కూడా పాడవుతుంది. ఈ కూరగాయలు తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, శ్రమ కూడా తగ్గుతుంది అత్తయ్యా. మీరు తింటూ ఉండండి, నేను మధ్యాహ్నానికి వంట సిద్ధం చేస్తాను అంటూ యమున అక్కడి నుండి వెళ్ళిపోతుంది. యమున వెళ్ళిన వెంటనే శారదమ్మకి నోట మాట రాలేదు. పరంధామయ్య ఎంత పిలిచినా శారదమ్మ పలకలేదు. శారదమ్మ మొహాన కాస్త నీళ్లు చల్లి పలకరిస్తాడు పరంధామయ్య. పరంధామం, నిజంగానే నాకు దబిడి దిబిడే మొదలైందయ్యా. నీ పాపిష్టి మొహం చూసి పెళ్లి చూపులకొచ్చాను. పోయి పోయి పిసినారి కోడళ్ళని ఇంటికి తెచ్చుకున్నానేంటయ్యా?
ఇదిగో శారదమ్మా, నేను ముందే చెప్పాను, నీ కొడుకుల మొహం చూసి కాస్త ఆలోచించుకుని చెప్పమన్నాను. నువ్వే కదా నీ కొడుకులకి బాగా సరిపోతారని చెప్పావు. ఇప్పుడేమో ఇలా ప్లేటు మార్చేస్తున్నావేంటమ్మా?
చూసావా వాళ్ళేం చేస్తున్నారో? ఇలా అయితే ఈ ఇంట్లో బ్రతకలేను.
మీరిలా అంటారని తెలిసి నేనొక వృద్ధాశ్రమాన్ని చూశానమ్మా. మంచి భోజనం, చల్లని వాతావరణం ఉంటుంది.
ఛీ దరిద్రుడా, కొంప ముంచావు కదా. ముందిక్క నుండి బయలుదేరు. నీ మూతి మీద కాకులు రెట్టయ్యా, నీ నోరు పడిపోను.
నువ్వు తిడదావని తెలిసే నేను చెవుల్లో పెట్టడానికి దూది తెచ్చుకున్నాను. నువ్వేం మాట్లాడినా నాకు వినబడదులే. ఉంటానమ్మా
అంటూ పరంధామయ్య శారదమ్మ బూతులు వినకుండా చెవుల్లో దూది పెట్టుకుని అక్కడి నుండి పరుగు పరుగున వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే కోడళ్ళిద్దరూ అన్నీ మార్చేస్తారు. పేస్ట్ బదులుగా వేపపుల్లలిస్తారు. మధ్యాహ్నం పూట మాత్రమే భోజనం ఏర్పాటు చేస్తారు. అది చూసి శారదమ్మకు ఏడుపు తన్నుకొస్తుంది. అత్తమొహం చూసి సరళ, చూడండత్తయ్యా, ఇకపై మిమ్మల్ని చూసుకునే బాధ్యత మాదే కదా. అందుకే మీరు ఆరోగ్యంగా ఉండాలని ఇలా చేస్తున్నాం. ఒంటిపూట భోజనం చేస్తే మంచిదత్తయ్యా. రాత్రికి ఒక కప్పు పాలు తాగి పడుకోండి. చూడండత్తయ్యా, మీరు రోజు వేడినీళ్ల స్నానం చెయ్యకండి. దానివల్ల కట్టెలైపోతాయని కాదు. చన్నీటి స్నానం చేస్తే ఆరోగ్యంగా ఉంటారు. ఎంతైనా మీరు ఆరోగ్యంగా ఉండడమే కదా మాకు కావాల్సింది.
కోడళ్లు బుజ్జగిస్తున్నారో భయపెడుతున్నారో శారదమ్మకు అర్థం కాలేదు. కొడుకులు మాత్రం పనులకు వెళ్తూ బిజీగా ఉన్నారు. ఉదయం వెళ్లిన వాళ్లు రాత్రికే ఇంటికొస్తున్నారు. ఇంట్లో కోడళ్లు పెట్టే కండిషన్లకు శారదమ్మకి తలపోటొచ్చి గుడికి వెళ్లాలనిపించింది. అయ్యో అత్తయ్యా, గుడికి వెళ్తే ప్రసాదం చెయ్యాలి. ఆ ప్రసాదాన్ని దేవుడు తినలేడు కదా అత్తయ్యా. ఇంట్లోనే పూజ చేసి దండం పెట్టుకోండి. దానివల్ల మన ఇంటికి కూడా చాలా మంచిది. అవునత్తయ్యా, మేం కూడా మీతో పాటు పూజ చేస్తాం. కోడళ్ళిద్దరూ చెప్పేసరికి శారదమ్మకి ఏం చెయ్యాలో తోచదు. కోడళ్ల మాటకి అడ్డు చెప్పలేక, కోడళ్ల పిసినారితనాన్ని భరించలేక అలా మౌనంగానే ఉండిపోతుంది. కోడళ్ల పిసినారితనం వల్ల కాస్త ఇబ్బంది పడినా ఉమ్మడి కుటుంబంలో పిసినారితనంగా ఉండటం మంచి విషయమేననుకుని కాస్త కుదుట పడుతుంది. అందరూ బంగారం కొనాలని, డబ్బు దాచి కోటీశ్వరులవ్వాలని అంటారు. కాని తన కోడళ్లు మాత్రం అలా కాదని గుర్తిస్తుంది శారదమ్మ. ఇక ఆ రోజు నుండి కోడళ్ల పద్ధతులకు అడ్డు చెప్పకుండా తను కూడా వాళ్ల అలవాట్లకు దగ్గరవుతుంది. కొత్త కోడళ్లని అర్థం చేసుకుని హాయిగా బ్రతుకుతుంది.